దళిత మహిళా గోవిందమ్మను ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ పరామర్శించారు. కల్లుకుంట గ్రామంలో గత వారంలో దళిత మహిళ గోవిందమ్మను విచక్షణారహితంగా కొట్టడంతో ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలను సబ్ కలెక్టర్ వెళ్లి పరామర్శించారు. ఆమె ఆరోగ్య స్థితిగతులను గురించి వైద్యాధికారులను అడిగి తెలుసుకున్నారు. చట్ట ప్రకారం గోవిందమ్మకు రక్షణ కల్పిస్తామని చెప్పారు. ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు. దాడికి పాల్పడిన వారిని పూర్తి స్థాయిలో విచారణ చేయాలని పోలీసు అధికారులకు మౌర్య భరద్వాజ్ ఆదేశించారు.
తగిలాయని చెప్పి 13వ తేదీ తెల్లవారుజామున 4:30 గంటలకు ఏరియా ఆసుపత్రి ఎమ్మిగనూరు నందు అడ్మిట్ అయింది. ఈ పోలీస్ వాళ్ళు తీసుకొని వచ్చి ఆమెను అడ్మిట్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము ఆసుపత్రిలో డాక్టర్లందరము ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఆమెకు పైన కనపడే దెబ్బలు ఏం లేవు, అన్ని మూగ దెబ్బలే ఉన్నాయి. తర్వాత అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేయించాము, సిటీ స్కాను అన్ని చేయించాము, అన్ని నార్మలే ఉన్నాయి. ఇంకా నొప్పులతో ఆమె బాధపడుతూ ఉన్నది. ఇప్పుడే సబ్ కలెక్టర్ గారు కూడా విజిట్ చేశారు. ఆమెకు అవసరమైతే కర్నూలు కూడా రెఫర్ చేయమన్నారు. ఆమె యొక్క అనుమతి తీసుకుని మేము ఆమె వెళ్తానంటే కర్నూలు కూడా రెఫర్ చేస్తాము. ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది, అన్ని వైటల్స్ అన్ని బాగున్నాయి. కాకుండా ప్రస్తుతం ఒక ఒళ్ళు నొప్పులు మాత్రమే ఉన్నాయి. సబ్ కలెక్టర్ గారు అదే కలెక్టర్ ఆదేశాల మేరకు ఆమెను మెరుగైన వైద్యం కోసం కర్నూలు కూడా రెఫర్ చేయమని చెప్పి మాకు సూచించారు. మేము పేషెంట్ కూడా తెలిపాము. ఆమె కూడా వాళ్ళ అటెండర్లు వచ్చిన తర్వాత ఒకవేళ ఆమె వాళ్ళ అనుమతి తీసుకొని వెళ్ళడానికి వెళ్ళేది లేదు చెప్తానని చెప్పారు.
మహిళ మీద దాడి చేశారు కదా గోవిందమ్మ గారి మీద, దానికి సంబంధించి ఇక్కడ ఆవిడకి ట్రీట్మెంట్ అది ఎలా జరుగుతున్నది, అవసరమైతే మెరుగైన వైద్యం కోసం కర్నూలు పంపించమని డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఆదేశించారండి. I mean like నన్ను విజిట్ చేసి చూడమన్నారు. సో అందుకని వచ్చి ఆవిడకి ఎలా ఉంది, ఆవిడ పరిస్థితి ఎలా ఉందని చెప్పి చూడడానికి వచ్చాము. అవసరమైతే ఆవిడని కర్నూలు పంపిస్తాము. అండ్ ఆవిడకి రావాల్సింది వెల్ఫేర్ పరంగా, అంటే యాక్ట్ ప్రకారం ఆవిడకి కాంపెన్సేషన్ అది రావాల్సింది వీలైనంత ఫాస్ట్గా, I mean ఆవిడకి అందేలా చూస్తాం. ఇంకా కొద్దిగా ఇబ్బంది పడుతున్నట్టు అనిపిస్తున్నది. ఆవిడ అన్నారు కొంచెం పెయిన్ అది ఉందని చెప్పి. సో అందుకనే ఆవిడనే అడిగాం, మీకు ఇక్కడ ఇంకా బెటర్ వైద్యం కావాలంటే మేము కర్నూలు పంపించి ఏర్పాటు చేస్తామని. ఆ పరంగానే మేము ఆవిడ నిర్ణయం ఆవిడదే, ఆవిడ నిర్ణయం ప్రకారం మేము ఇక్కడ ఉంచడం, కర్నూలు పంపించడం అనేది చేస్తాం.